చేసి ఆ బిడ్డను తీసుకొని అమ్మా భవనాల వేడికైనా వాళ్ళు వస్తా ఉన్నారు.
అరే భవనాల వేడికైనా వాళ్ళు వస్తా ఉన్నారట.
అమ్మా భవన
అరే రే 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 భవనాల గచ్చ వరకు చూడు, అవ్వలేని ఇల్లు దేవుడు లేని గుడి సన్నమాయనా. ఆ బిడ్డ అంటది ఏడేళ్ల పిల్ల, అవ్వ నువ్వు లేని ఇల్లు దేవుడు లేని గుడి సన్నమైంది, బిడ్డలు లేని గుడి సన్నమాయన అవ్వ అని. ఆ లోగిళ్ళు రెండిల్లు మరి రెండినప్పుడు సచ్చిన కాడ అలిగి ముగ్గులు పెడి తెల్లటి తువ్వాల పడిచి దీపం ముట్టి చెల్లే వచ్చిన వాళ్ళు వచ్చినట్టు అయ్యో పుణ్యదానం మరి ఎటువంటి పుణ్యము గల తల్లి ప్రాణం వెళ్ళి పాయనని దీపము కాడ పూలు పత్రికలు వేసి దండం పెట్టి ఎర్రగంట కూర్చోమని ఎవరింటికి వారు వెళ్ళిపోతూ ఉన్నారు. మరి వెంకటలక్ష్మి తన భరత కొడుకు ప్రతాపరెడ్డి మరి అయ్యయ్యో ఇప్పుడే మరి ఇంటికి వెళ్ళిపోదామంటే మా అన్నంత బాధపడతాడు, దినవారం వెళ్ళినాక పోదామని చెప్పి అగు అక్కడనే ఉన్నారు. అంటే అంటే 3 రోజుల ఆడ పక్షి పెట్టిల్లు, అంటే 5 రోజుల పక్షి పెట్టిల్లమ్మ. 9 రోజులు నాడు ఆడిబిడ్డ దినమని పుట్టించులు, 11 రోజు నాడే నాయనో మంగళైన పిలిచి బిడ్డకు 5 కత్తెరలు ఎంటికలు తీసి పరలోక గిరిగలు చూడు ఆ భార్య పేరు మీద పండుగ సరిపినాడు. ఆ 11 రోజుల పండుగ చేసిల్లా. మరి అప్పటి వరకు భార్య చచ్చిపోయి నెల రోజుల పాట అవుతాను. నెల రోజులు అయినప్పుడు ఇంకా లక్ష్మి ఏమనుకున్నది, అయ్యో అన్నా ఇక మా ఇంటికి మేము పోతా, ఇన్ని రోజులు వచ్చి మా రాజ్యం ఎట్లున్నది అన్న, నీ బిడ్డను ప్రయాణం చేయు అన్నాడు. అన్నప్పుడు చూడు ఆ తండ్రి చూడు రామిరెడ్డి అయ్యో మోహన్ రెడ్డి అనుకున్నాడే, ఓ బిడ్డ బిడ్డ అనురాధాదేవి బిడ్డో.
అప్పుడు మోహనారెడ్డి అన్నాడు, అది అక్క అయ్యా బ్రాల వెంకటలక్ష్మి, నేను మగవాడిని, నా బిడ్డను నేను ఏం తయారు చేస్తా, నా బిడ్డను తయారు చేసుకుని నువ్వే పో అన్నాడట. అన్నప్పుడు చూడు ఎబరాలు వెంకటలక్ష్మి బిడ్డ దగ్గరికి వచ్చి బిడ్డను తయారు చేస్తానన్నదేనా బిడ్డ అయ్యాల మీ అవ్వ ఉంటే, అయ్యాల మీ అవ్వ ఉంటే నా బిడ్డ అత్తగారింటికి పోతున్నాను, నీకు తలవార తానం పోసి నీకు దుసి జడలేసి మాతోని సాగనంపు మీ తల్లి ఇలా అవ్వలేని బిడ్డవు రమ్మని ఏడు రా ఏపురాలు వెంకటలక్ష్మి జాలారి రేవుల బిడ్డను కూర్చుండబెట్టి అమ్మా తానాలో పోతుందమ్మా రామరవురా, తానాలో పోయవట్టే రామరవురా, ఆ ఏడేళ్ళ బిడ్డకైనా రామరవురా,
ఏడేళ్ళ బిడ్డకైనా
ఏడేళ్ళ బిడ్డకు తారం పోసి మరి అది ఓ ఆ బిడ్డకు మాత్రం అనగానేమి బట్టలేసిందాట. బట్టలేసి మరి ఆ బిడ్డను తయారు చేసుకొని ఏమన్నది, నా కొడుకును మాత్రం అనగా నా బిడ్డను తీసుకొని పోతాం, మరి ఇన్ని రోజుల బట్టి మా అన్న దుఃఖములు ఉన్నాడు కాబట్టి అన్నయ్య నీ బిడ్డను తీసుకొని పోతానే అని నాన్నతోని చెప్పిపోతాను అనుకున్నది. బిడ్డను తయారు చేసి అక్కడ నిలబెట్టింది. అన్నా మోనరెడ్డి, నీ బిడ్డను తీసుకొని పోతాను,
అక్క, మరి నా బిడ్డను తయారు చేసిన బిడ్డను తీసుకొని పోతాను. కానీ ఇయర్ పేరు ఎందుకు రావాలి నాకు?
రేపు లోకం ఏమంటారు?
రేపటి కల్లా లోకం ఏమంటారు ఎరికేనా? బిడ్డనిచ్చిన కానీ ఏమన్నా వరకట్టించిన వానికి అంత సంసారం ఉండేందుకు అని అంటారు. నువ్వు ఏ పట్టు అడుగుతానో నేను ఇచ్చి తీరుతా, అడుగు చెల్లె.
ఆ వరకట్నం కొంటామన్నప్పుడు మరి ఇత్తనన్నప్పుడు కొంటమైనా బాగుండిపో. ఏమనుకున్నది, ఇప్పుడు నీ ఇస్తే నేను కొంట పోతా, లోకం ఏమనుకుంటారు, అయ్యో నెల అయితే నెలకే అయ్యప్రాలు చూసినవా ఇచ్చిన పైసలు పట్టుకొని పోయిందట అని లోకం అంటారు. ఈడున్నా నీ బిడ్డకే అన్నా, నేను అక్కడికి కొంటవేనా నీ బిడ్డకే, ఈడున్నా నీ బిడ్డకే, అక్కడున్నా నీ బిడ్డకే, ఏడుంటేందన్నా ఉండనియే, మేము ఎప్పుడన్నా
అంతే అక్కడున్నా
కాదు చెల్లె, ఎక్కడున్నా నా బిడ్డకే అంటాను.
అంతలా
కానీ ప్రజలకు కూడా పెళ్లి చేసిన కానీ ఏమన్నా నీకు కట్నం ఇచ్చిందా?
ఇయ్యలే
కట్నం ఇయ్యలే. కునువక అంత బంగారం కూడా నా బిడ్డ మీద పెట్టలే.
పెట్టలే.
కానీ చెల్లె, ఏడు వల్ల బంగారం, ఏడు వల్ల ఇత్తడి, మరి ఎటువంటి ఎండి బంగారం పుష్పరాగాలు, మరి కొన్ని డబ్బులు ఇస్తే పట్టుకొని పో చెల్లె.
ఎవ్వి అద్దన్న ఇప్పుడు ఎవ్వి ఇయ్యకున్నా మంచిది, నువ్వు దుఃఖములు ఉన్నవే అద్దు, ఏడుంటే నీ బిడ్డకేనా అన్నా.
రేపు నా మనసు మారిపోతుందా? అయ్యో చెల్లి,
చెల్లె, ఎప్పటికి ఒక్క తీరే ఉంటుందా? ఇవాళ తీరుంటుందో రేపో తీరుంటుందో, నా గుణం ఎట్లా ఉంటుందో తెలియదు.
నేను భార్య లేను.
నేను భార్య లేనుణ్ణి.
గట్ల కాదన్నా, నీకు ఇంకో బిడ్డ ఉంటే బయటకే ఇంకో బిడ్డ పంపుకుంటావు మొదలేకంట.
లేదు, బిడ్డ లేదు కానీ ఇంకో బిడ్డ పంపుకోను. కానీ ఏ మనిషి ఎట్లెప్పుడు ఎటు పోతుందో తెలియదు చెల్లె. కాబట్టి ఇప్పుడు నా బుద్ధిగానం నా బిడ్డ మీద ఆలోచన ఉన్నప్పుడు ఇస్తానంట పట్టుకుని పో చెల్లె.
ఏ అద్దన్నా ఉండని, ఈయనే ఉండని,
వద్దు చెల్లె, ఎండి బంగారు పుష్ప కొంత డబ్బు కూడా ఇస్తా పట్టుకుని పో.
డబ్బు అద్దు ధనం అద్దు, ఇప్పుడు ఏది అద్దన్నా
నీ బాధ్యత చెల్లి కొట్టు.
అవ్వా నేను ఇస్తానంటాను, మా ఇయ్యపురాలేమో పట్టుకపోనంటుంది మా చెల్లె.
చెల్లె
ఇక ఇనుర్లి ఇది ముచ్చట. చెల్లె పట్టుకుపో, దండం పెడతా.
అద్దన్నా, ఏడున్నా నీ బిడ్డకైనా ఉండని, ఆడున్నా నీ బిడ్డకి, ఈడున్నా నీ బిడ్డ, బాధపడకు. నేను బాధపడతలేను, మా అన్న ఇత్తలేడు అయ్యో నేను కొట్టబోకపోతాను బాధపడతలేను, ఉండని రాబి.
నేనైతే ఇయ్యని అంటలేను, నేను ఇస్తానంటాను, అది పట్టుకపోతలే.
ఆ బిడ్డను తీసుకొని మరి వెంకటలక్ష్మి కొడలు తీసుకొని కొడుకుని తీసుకొని అరే రే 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 రవీంద్ర నగర్ వెళ్ళి వస్తా ఉన్నారాడా. రవీంద్ర వెళ్ళి వస్తే కుడుము కుడుము వెళ్ళి వెళ్ళి వస్తా ఉన్నారమ్మా. అరే ఊరికి ఉత్తరాన ఊటల వారి చందనాల సులోచనాల రాజభూమిలో చందనాల సులోచనాల. ఊరికి ఉత్తరాన ఊటల వారి చందనాల సులోచనాల రాజభూమిలో చందనాల సులోచనాల. ఊడాల మర్రి కింద కూరలు పుట్ట చందనాల సులోచనాల రాజభూమిలో చందనాల సులోచన. కూరల్లి పుట్టలోన కోడనగన్నా చందనాల సులోచనాల రాజభూమిలో చందనాల సులోచనాల. ముక్కిడిసి 36 గుడ్ల పెట్టేనా చందనాల సులోచనాల రాజభూమిలో చందనాల సులోచనాల. నడిమిడిసి 46 గుడ్ల పెట్టేనా చందనాల సులోచనాల రాజభూమిలో చందనాల సులోచనాల. ఆ సూర్యుడు చంద్రుడు జూజమడంగా చందనాల సులోచనాల రాజభూమిలో చందనాల సులోచనాల. ఆ ఆడికెళ్ళి వాళ్ళైనా ఏడికత్తారే చందనాల సులోచనాల రాజభూమిలో చందనాల సులోచనాల. అరే మరి మరి ఇంకా లక్ష్మి కూడా తీసుకొని కొడుకును తీసుకొని రవీంద్ర నగరం పలుకు పలుకు మిద్దెల బంగారు భవనాలు వెలిగి రాన వచ్చినారు. ఆ కోడలు తీసుకొని వెంకలక్ష్మి భవనాలు నింపుకున్నది. వీళ్ళకన్నా ఎవరయ్యా?
ఆ భవనాలు నింపుకున్నదా? భవనాలు నింపుకొని ఆ బిడ్డను మాత్రం అనగా మరి నిలవగా తీసుకొని వచ్చే ఆ బిడ్డను మాత్రం అనగా ఇక సాధు పెద్ద చేసుకుంటానని ఇక్కడ సాధు పెద్ద చేసుకుంటాను. సాధు పెద్ద చేసుకుంటా అంటే మరి అట్లా రోజులు రోజులు కడతా అంటే అక్కడ మోహన్ రెడ్డికి భార్య చచ్చిపోయి మరి సంవత్సరం గడువు కడతాను. అప్పటి వరకు ఈ బిడ్డ 8 ఏళ్ళ బిడ్డ అవుతుంది. ఏడాది పొద్దునాడు అక్కడ మోహన్ రెడ్డి మాత్రం అనగా కచేరి కాడికి పోతలేడు, రాజ్యం వెళ్తలేడు. అయితే మరి ఇంటికన్నా ఉంటుండే కాబట్టి ఆ ఊళ్ళో ఉన్న ప్రజలు ఏమనుకుంటాను,
అరే ఊరి వీరుడు, అరే అమాస, అరే వర్కల్ రమేష్,
అరే పొద్దురుగుడు, ఏంద్ర పున్నం, ఏంద్ర సుబ్బకపల్లి రాజు,
సుబ్బక్కపల్లి రాదుగా.
మరి ఇట్లా అనుకుంటే కాదు. మన రాజు రాజ్యానికి ఎన్ని రోజులు అవుతుందిరా?
ఏడాది పొద్దు అవుతాను,
మా రాజు రాజ్యానికి మన ఊరు ఎట్లుండేది?
రోజు మంచిగా
మన ఊరు రాజు రాజ్యం వెళ్ళినప్పుడు మంచిగా ఉండేది, గంగదేపల్లి అన్నట్టు ఉండేది.
ఆదర్శ గ్రామం గంగదేవి
మనల్ని రాజు రాజ్యం వెళ్ళకపోతే మనల్ని దొంగతనాలు, దోపిడీలు, అలసిగాల పరసలు బగాదాలు వచ్చి వీడు పిల్లని బాగా కొడతాడు.
అది అయిపోయింది.
ఆ వెళ్ళిపోయింది, ఆ పిల్లని వెళ్ళిపోయింది.
ఇప్పుడు తీసుకురా రారు మరి.
తీసుకా.
కాబట్టి పోయి అలా రాజును మాత్రం అనగా ఎందుకు అంటే రాజు దగ్గర ఒక మాట చెప్పిన వాళ్ళం కావాలి అని ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు చూడు, అది అటువంటి ఆ ఊళ్ళో ఉన్న ప్రజలంతా చూడవమ్మా.
అవును,
రాజు బంగులాల వేడిగత్తలు కాదు అమ్మా, బంగులాల వేడి చూడు ఎట్లా వస్తూ ఉన్నారమ్మా. అరే హరియంద్రో మహారాజా, ఏలేంద్రో మహాదేవా, హరియంద్రో మహారాజా, ఏలేంద్రో మహాదేవా.
ఆడికెళ్ళి వాళ్ళు రా ఏడి గంట వస్తారు.
అరే రే, ఆ ఊళ్ళో ఉన్న ప్రజలు ఏమనుకున్నారు? అరే, ఎందుకు అంటే రాజ్యాన రాజు కాబట్టి మరి మారు పెళ్లి చేసుకోమంటారా అని మమ్మల్ని ఏమంటాడు అనుకోని అది ఆ ప్రజలు ఏమనుకున్నారు, ఇవాళ మనం జెండా గట్ట సెలియాట మార్గం పోదామా అని.
కచేరి ముందుకెళ్ళి
ఆ ఊళ్ళో ఉన్న ప్రజలంతా చూడు, అది అటువంటి ఎర్ర జెండాలు కట్టుకొని సెలియాట మార్గం బయలుదేరి ఆ రాజు బంగులాల ముందుకెళ్ళి పోతాను రావరా.
మరి ఊళ్ళో ఉన్నవారు 32 జాతుల మంది కట్టకు జెండలు కట్టి సిలియాట మార్గం పోతల్లాట ఇంటి ముందుకెళ్ళి. ఇంటి ముంగట కూర్చొని ఆ రాజేవారచ్చిన పోతుండే, నా బిడ్డ అత్తగారింటికి వాయ, నా భార్య చచ్చిపోయి నాకెవరున్నారే, నా చేయి నేను కాచుకొని నేను ముఖ్య తింటే తిన్నట్టు, లేకపోతే ఉపాసం ఉన్నట్టు అని ఆలోచన పరుడయిండు.
అయ్యా
అయ్యో బిడ్డలారా,
ఇగో నువ్వు ఒక్కరు ఇంటికాడ ఉంటే నీకు రంది,
కాదురా మీ ప్రయాణం ఎక్కడికి బిడ్డ?
దుప్పటి వాళ్ళు
మేము జెండాగడ సెలియాడ మార్గం పోతాను, మాతో రాయిగా రందిలో వాడు.
అరే జెండగట్ట చెలియాట మార్గం అంటే నేను అందం అనుకుంటా, నేను ఎన్నడు చూడలే బిడ్డ.
అవు ఓ అక్కడ లేళ్ళు, దుప్పులు, మనమోతులు, కొండ సిరువలు,
జిలుకలు పౌరాలు అరే రే అన్నుంటాయా?
జినుకలు, దుప్పులు, పావురాలు అన్నీ ఉంటాయి.
కానీ బిడ్డ మీతో నేను అత్త పారి బిడ్డ.
అదే మేము కూడా అనుకుంటాను, నువ్వు ఇక భార్య చచ్చిపోయా రందిలవాడు ఉన్నావు, పెళ్లి కుమారులు రందిలవాడు ఉన్నావు కాబట్టి మాతో అత్త నీకు ఉప్పోస పోతుంది, రారా
ఇంటికాడ నాకు మాత్రం
పోదాం బిడ్డ.
దా రామనేసు.
మరి ఎటువంటి రాజుని తీసుకొని రాజేనాడు అని ఎటువంటి తెలియాట మార్గమైనా అమ్మమ్మ పోతంటే ముందుకు 3 అడుగులు వేసినప్పుడు ఎనమల పల్లి వరకు కుడి కన్నాదులుతున్నది తల్లులార. అనుకున్న రాజు కాదురా అయ్యో. అల్లల్ల నేరడి దారిపోయిలో, అల్ల నేరడి దారిపోయిలో.
కోటి గొల్లలు కోటి వేల మంది బాలమంగళ సాల సాకల వాళ్ళు సబ్బరణ 32 జాతుల మంది తోడు చూడు ఆ రాజు మరి అడవి గత్త ఉన్నాడమ్మా.
అడవిలోన జెండగట్టు తెలియడ మార్గం చేసుకుంటా ఆయన అడవిలో తిరుగుతుండా.
బిడ్డ దక్కడున్నదేంటి పొదలా
అవి లేడులు.
లేళ్ళ మరి కొట్టరా?
లేడలు కొడతావా? లేడలు చంపద్దు, కుందేలు చంపు. అక్కడ కుందేలు.
అదే ఆకుకుందేలా బిడ్డ?
అవా కూసారు పుత్తాను సేపు అయితే అయిపోతుంది.
మరి కొడితే తప్పదా ఉరుకుతుందా?
సేపు కూసారు.
చలియాట మరక వచ్చి వాళ్ళతో పాటుగా అడవిలో చలియాటం చేస్తాడు. మరి ఆయన ఎక్కడ ఉండని
మరి అక్కడే దగ్గర ఎవరయ్యా?
కట్టిన
గోల్కొండ కిలా.
మరి గోల్కొండ కిల. గోల్కొండ కిలలోన భోగం కలవతి.
కుర్చీలే కూర్చోండి, నడువులు వస్తాయి.
చెండి రాని మొండి రాని భూమం కావాల్సినది.
మరి పెద్దది కలవతి, చిన్నది సెండిరాని, ఇంకో చిన్నది మొండిరాని.
మొండి రాని
ఇక వాళ్ళు ఏమనుకున్నారు, చెల్లె ఈ ఊళ్ళో ఉంటే బోర కొడుతుంది, అంత బుడ్డ ఊసులలో ఉన్నారు, ఒక్కరన్న జిన్ను పాయింట్ లేరు.
బోరు కొడుతుంది, అంతా బుడ్డ కోసం ఉన్నారు, ఒక్క తిండి పాయింట్ వాళ్ళు లేరు.
ఒక ఐదు అంటున్నాడు, మళ్ళీ ఇంకా ముక్కుతాడు.
అయ్యా అయ్యా అయ్యా
ఇక్కడే పెళ్లి చేసుకోదు.
ఇక మరి అడవి పోతామని అది అటువంటి భోగం వల్ల కలవతి చెల్లెను తీసుకొని కలవతి దేవిరా రామ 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 ఆ భోగం వల్ల పిల్ల భోగం వల్ల పిల్ల అడవికి వచ్చింది. అడవికి వచ్చి అడవిలో వీళ్ళు తిరుగుతాను. అడవిలో వీళ్ళు తిరుగుతాను. వీళ్ళు తిరుగుతుంటే నేను రుజువు చేస్తుందా? వీళ్ళు తిరుగుతుంటే ఆ భోగం వల్ల పిల్లను ఆ రాజు తెలియడ మార్గం చేసినోడు ఆ భోగం వల్ల పిల్లను కళ్ళ చూసిండు. ఆ
ఈ స్థితిని చూస్తే
భార్య లేని వారు ఆడదాని వరకు.
మరి భార్య లేనివాడు ఆడిదాన్ని చూసిన అర్థములు అంట బ్రహ్మకైన పుట్టి నిమ్మకాయ కూడా ఉంటాడు.
మరి మీ పిల్లలు ఏ ఊరు, మరి తొగసార్లు పోతుంది ఏ ఊరో ఏ పల్లె అడుగుతా. అడుగుతేమని అంటవా? అడుగుతానని ఆ పిల్ల దగ్గరికి,
బా
అమ్మా మీది ఏ ఊరమ్మా, ఇంత అందంగా ఉన్నావు, ఈ అడవికి ఎందుకు వచ్చినావు బిడ్డ?
ఏంది మాది భోగంపల్లె. మరి భోగంపల్లి అని చెప్తే భోగం వల్ల అనుకోరా?
అనుకుంటారు, బుడతలు చేస్తారు మళ్ళా.
అబద్ధం ఆడాలి. మా ఊరా? మా ఊరు లేనూరు
ఒక ఊరు వారి
ఓ
ఓ
నేరూరు ఉంటుందిరా?
ఏమో అడగ మళ్ళీ దాన్ని మరి ఉంటుందో కావచ్చు.
ఓ బిడ్డ నేరూరు ఉంటుందానమ్మా?
ఉంటది. దేవునూరు, బూదునూరు, మావునూరు లేవా గట్లా.
ఓహో, మామూలు మంచిళ్ళపల్లె, కటాశపురం లోటు ఉండవచ్చు ఇక మనకింది.
గట్టిగా లేని ఉండవచ్చు అయ్యా.
కానీ అయితే మీది లేనూరు. మరి మీకు అవ్వయ్య ఉన్నారా?
మా అబ్బాయి ఉన్నారు.
మీ అయ్య పేరు?
మా అయ్య అడగడు,
అయ్యరు. మరి మీ అవ్వ పేరు?
అది చెప్పదు.
అదోరా
అవ్వ అయ్యేమో అడగడు, అయ్యేమో చెప్పడు, అవ్వేమో అడగడు. ఏం పేరు నీ పేరు అడగడు.
ఆ రాజ్యానికి వచ్చే ఉంటాయి కావచ్చు అంతే.
ఓ వాళ్ళదో రాజ్యం. సరే అట్లా అట్లా. కానీ మీకు ఏమైనా అన్నదమ్ములు ఉన్నారా?
మాకు అన్నున్నాడు, పెళ్ళి అయింది.
పెళ్ళి అయిందా? మీ అన్న పేరు?
వాడు పోడు,
ఇదేంది
మరి మీ వదిన పేరు?
అది రాదు.
అగోరా
నాకే పిచ్చి లేస్తాను మాటలు వింటే. సరే అట్లేమో కానీ మరి మీకు ఏమైనా అక్క చెల్లెళ్ళు ఉన్నారా?
వాళ్ళ శిల్పాలు
మా చెల్లున్నది, మా చెల్లెకు పెళ్ళి అయింది. మా చెల్లెకు కొడుకు, అది దాన్ని లవ్ మ్యారేజ్ కాబట్టి మొదగాలే పెళ్లి చేసుకున్నది.
నీకన్నా ముందు గారు. మీ చెల్లె పేరు?
అది లేవది,
మీ మరిది పేరు?
ఆయన లేవట్టాడు,
ఏ రాజ్యం ఇది?
మీ చెల్లె కొడుకు పేరు?
వాడు ఉండడు.
అయ్యా ఏం చెప్తావు దానికి? కానీ అవ్వా నవ్వినట్టు కాదు, ఇన్ని చెప్పిందా ఇన్నింటి కర్తాలు చెప్పేదాకా మీరు ఒక్కరు లేచిపోవద్దు.
ఏ
కానీ బిడ్డ ఇంతకు నీ పేరు?
నా పేరు యువరాయ శ్రీకాంత.
బా నీ పేరైతే మంచుకున్నదా కానీ
నీ అన్నీ నీ ఒక్క పేరైతే అందం ఉన్నది బిడ్డ.
మస్తు పొలం దగ్గర
అయిందా?
మరి నీకు అయిందా?
ఓరు వారు అయితే కావాలా పోవురా, కాళ్ళకు మట్టలు మెడల తాలి అయితే కాలే అన్నట్టు రుచే
ఏంటిదా అది? అరే లేవు బిడ్డ, మట్టెలైతే లేవు. నుచ్చంటే ఏమన్నారా మర్యాద
మర్యాద పో.
కేకలేనా నీ దూదులు? అయితే కానీ నీకు పెళ్ళి కాలే?
కాలే.
చాలా
నాకు కూడా పెళ్ళి కాలే.
నీకు పెళ్లి కాకపోతే నన్ను ఏం చేయంటాను? మీ అమ్మాయి అయితే మన్ను పోయిపో,
అమ్మ అమ్మ ఏమన్నారని మనం పోయాలి?
పెళ్లి చేస్తుంది.
పెళ్లి చేస్తాడు
అట్లా కాదు కానీ నాకు ఎండి బంగారు పుష్పరాగాలతో దరిబిల్లు ఎన్నో హరణ భరణాలు ఆగంట భూషణాలు ఉన్నాయి.
అంతే.
కాచిదా కల్లా ఢిల్లీ దాకా భూములు, మార్వాడు దేశం, మలగా రాజ్యం, తెలంగాణ రాజ్యం ఉన్నది. ఢిల్లీ దాకా భూములు మొత్తం నాయే.
తెల్లారితే టిఫిన్ చేయాలంటే 20 రూపాయలు లేవు జేబులా.
ఢిల్లీ దాకా భూములు ఉన్నాయా?
అవును, ఏ రూపాయలకు లెక్కే లేదు.
కోట్ల రూపాయలు ఉన్నాయా?
లెక్క పెట్టేటోళ్ళే 20 మంది ఉన్నారు.
గన్య భూములు ఉన్నాయట, గన్య జాగాలు ఉన్నాయట, గంత కోట్ల రూపాయలు ఉన్నాయట, కోట్ల రూపాయలు ఉన్నాయట. నేను రాజును పెళ్లి చేసుకున్నదాన్ని కావాలనుకున్నది భోగం వల్ల పొల్ల.
అయితే ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు?
నిన్ను చేసుకుంటా అనుకుంటాను, అది నీ ఇష్టమైతేనే.
సరే, నువ్వు నన్ను చేసుకుంటానంటే నేను నీ దానని కావాలా, నువ్వు నా వాడవు కావాలంటే నేను చెప్పినట్టు కాగితం కాలం సీతపట్టు, నేను చెప్పినట్టు రాస్తే నేను అప్తా.
అంతే
గట్ల కాదు, నన్ను నువ్వు చేసుకుంటాను, నిన్ననే నేను నచ్చిన పెళ్లి చేసుకుంటాను.
అంతే.
భార్యాభర్తల కాగితం కలదు ఎందుకు మళ్ళా?
ఉండాలి అబ్బో,
అంత నీదేనే, సంసారం అంతా మనదేనే.
అబ్బో రేపు చాలా గుంజ కట్టుకున్నప్పుడు దొరుకుతావు.
అట్లుండదు అట్లుండదు. ఇప్పుడు మొగోళ్ళని నమ్మద్దు.
అది పుచ్చిపోతా.
ఎందుకు?
గుంజ కట్టుకున్నంతసేపు గుంజ కోరి కూర్చుంటారు, గుంజ పుచ్చిపోవడంతోనే మళ్ళా దూరం జరిగి కూర్చుంటారు.
అది ఇరిగిందంటే దాన్ని అక్క నిడిచిపెట్టి దూరం జరుగుతారు. అసలు గుణం అది.
అసలు గుణం మొగోళ్ళు.
మీద
మేము మంచోళ్ళమే, మాదేంది.
అందుకేసి ముగ్గేసేటోళ్ళే గట్లా. బిడ్డను మరిచిపోయిండు హరిదమన భ్రమల పడ్డడమ్మ. బిడ్డను మర్చిపోయి ఆడిదాని భ్రమల పడి కాగితం కాలం చేతబట్టనే రామ రామ. కాగితం కాలం చేతబట్టనే రామ రామో.
నేను చెప్పినట్టు రాయి.
నువ్వు చెప్పినట్టు రాస్తా.
నువ్వు చెప్పినట్టు రాస్తాను మా రాజు, నీ ఇష్టం, నేను రాసుకో ఇక.
ఏదో రాయనట
రాయిపో.
చెప్పు.
ఇగో ఒక మాట.
చెప్పు ఒక్క మాట, ఒక్క మాట అని కూడా రాయనా?
కాదు కాదు, నాకున్నవాడి నా ఆస్తులన్నీ,
ఎట్లా? నాకు ఉండబడిన ఆస్తులన్నీ, భూములు జాగలు భువనేశ్వర్లు
భూములు జాగలు అన్నీ,
కాశీదాకా కల్లాలు ఢిల్లీ దాకా రాజ్యం.
కలసా కల్లాలు ఢిల్లీ దాకా భూములు, మారుమారు దేశం, మారగావ రాజ్యము, ఇంకా
అది బంగారం ఎంత ఉన్న బంగారం,
బంగారం ఎంతున్నా, ఎండి ఎంతున్నా, వరాలు ముత్యాలు కెంపులు కివరాట్నాలు ఎన్ని ఉన్నా
ఓ టుంగుటియాల టుంగుటియాల రాపించుకో, టుంగుటియాల సుధా నీకే మళ్ళా దొరుకుతుంది.
ఏ టుముటి
ఊగేది బంగారు టుంగుటియాల.
గది
నాకు ఆయి బాయి ఆత్మకల్ల బంధువులు ఎవరున్నా,
ఆయి బాయి ఆత్మకళ్ళ బాంధవులు ఎవరున్నా, మా అన్న కావాలని
మా అన్నదమ్ములున్నా, ఏ ఏ
రాయి రాయి,
ఏమంటాను,
రాయి
రెడీ రెడీ.
అన్నదమ్ములున్నా, అక్క చెల్లెళ్ళున్నా, ఎవరన్నా బిడ్డలున్నా, కొడుకులున్నా ఎవ్వరికేమి అక్కర్లేదు.
అక్క ఎల్లలున్నా, ఎవరన్నా బిడ్డలున్నా, కొడుకులున్నా, ఎవరికేం అక్కర్లేదు. ఇవన్నీ యువరాజ శ్రీకాంతయే
ఇవన్నీ యువరాజ శ్రీకాంతయే.
సంతకం పెట్టి నాకు.
ఇట్లు మోహన్ రెడ్డి ఆ కసకడ పెట్టి సీతలని చేయి.
ఇట్లు సంతకం ఎట్లా పెట్టాలరా?
సంతకం పెట్టి ఒక
మరి సంతకం పెట్టిండు. అన్ని రాజీ సంతకం పెట్టినప్పుడు కప్పుడు బిడ్డ అది కత్తందే. బిడ్డ అనురాధను మర్చిపోయిండు. ఆడిదాని భ్రమల పడ్డడేనామా.
దీన్ని తీసుకొని ఇంటికి పోయినాక ఎలా కాకుండా రేపు రేపు కాకుండా ఇంకా ఏడాది కన్నా నా అల్లుడిని తీసుకొని నా బిడ్డ నా ఇంటికి వచ్చి,
ఏ గురువు
ఓ నాయనా నాయనా నీ బిడ్డ నచ్చినా నాకు ఇత్తనన్న ఎండి బంగారం ఏదైనా నా బిడ్డ అడుగుతే
అరే
నా బిడ్డకేది మాట
బిడ్డకేది మాట,
ఏ మాట నేనైనా ఏమని చెప్పుదు బిడ్డ రావే బిడ్డంగా ఆ బిడ్డ అనురాధ అప్పుడు కావీనంగా ఆ మందు బిడ్డో అన్న బిడ్డను నేనుగా మర్చిపోతిని బిడ్డ భార్య లేని వాడుగా ఆ హాడిదాని
ఏ మాట నేనైనా ఏమని చెప్పులో బిడ్డలే బిడ్డ బిడ్డను రాదు నా బుడగా మీద మన్ను వయ్యా బిడ్డో నల్ల బిడ్డను నేను మర్చిపోతే బిడ్డో బలలేని వాడు ఆడిదాని భ్రమలో భ్రమలోనే వాడి బిడ్డను మర్చిపోయే.
భ్రమలో నా వాడింగా ఆ బిడ్డను మర్చిపోయే అమ్మా బిడ్డని అది వేసుకొని వెళ్తాంటన్నది నాదా ఎందుకు వెళ్తాను అన్నదాట.
రా రా అన్న, రా నపో అన్న, మన ఇష్టం.
ఏ అదో
దుఃఖం వచ్చి మారిస్తే బగబసి చేస్తాను.
అట్లా కాదే, ఎవరికైనా ఒక మాట కట్టం వచ్చే ఉంటది. కానీ ఇలా పోదాం కానీ ఇగో ఇట్లా
వాడు దుఃఖం వచ్చి మారితే బగబసి చేస్తాను. పోదా రాదే
అంటే నేను అత్తనని అంటాను కావచ్చు బలంగా.
అరే ఉంటుంది బిడ్డ, ఇగో ఇది నేను దాచిపెడతా కాగితం.
లేదు లేదు, ఆ కాగితం నా దగ్గరికి నాకు ఇస్తేనే నీ ఎంబడత్తా.
అట్లా కాదమ్మా, నువ్వు ఇంట్లో ఉండేదానివి ఆకలి ఉంటావు అలుపు తెల్లారులేసి అటు ఇటు తిరుగుతావు,
ఆ కాగితం నీ దగ్గర ఉంటే అది నీది అన్నట్టేనే.
మరి ఎక్కడ దాచుకుంటావు?
నేను ఎక్కడో దాచుకుంటా, నీకెందుకు?
దానికోని ఉంటుంది లోపల బీరు అని ఎందుకు కావాలి?
బీరువా లోపల బీరువా అంటే మరి అటువంటి అడవిలోకి ఆ రాజు మోహన్ రెడ్డి ఆడవిళ్ళను తీసుకున్నాడు.
లోపల లోపల సీక్రెట్ ఉంటుంది ఇరికే.
మరి రాజా యువరాజ శ్రీకాంత్ చెప్తే నమ్మిండాటనమ్మ. పోదులని తెలవబాయనే రావ పిల్ల పోదాము వరచ్చ గుమ్మడి వైనాల మామిడి, వరచ్చ గుమ్మడి వైనాల మామిడి,
రావిల్ల పోదాము ఊరత్త గుమ్మడి
రావ పిల్ల పోదాము వరచ్చ గుమ్మడి వైనాల మామిడి, వరచ్చ గుమ్మడి వైనాల మామిడి.
రావపిల్ల పోదాము పోదమే ఊరత్త గుమ్మడి వైనాల మామిడి, ఊరత్త గుమ్మడి వైనాల మామిడి.
మేడ మేడ వాళ్ళు ఎల్లి వస్తా ఉన్నారే వరచ్చ గుమ్మడి వైనాల మామిడి, వరచ్చ గుమ్మడి వైనాల మామిడి.
వాళ్ళు ఎల్లి వద్ద ఉన్నారే ఊరత్త గుమ్మడి వైనాల మామిడి, ఊరత్త గుమ్మడి వైనాల మామిడి.
మీరు నిర్మలగిరి దేవన పల్లె.